ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొట్టమొదటి తెస్సలోనికులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడో వచనం. మీరు పరిశుద్ధులగుటయే దేవుని యొక్క చిత్తము. దేవుని యొక్క చిత్తమనున్నటువంటిది ఆయన కోరుకున్నంత పరిశుద్ధమైన జీవితం మనకుండాలి అన్నదే దేవుడు మన నుండి కూడా ఆశించున్నటువంటిది. ఎందుకు అనగా మనము నమ్మిన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా ఆయన వలె పరిశుద్ధంగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని మనము నమ్మటానికి ముందు పాపములోనే మనము జీవించగలిగాము. అటువంటి పాపులైనటువంటి మన మీద దేవునికున్న ప్రేమను బట్టి పరలోకాన్ని ప్రభు వదిలిపెట్టి మానవుడుగా ఈ లోకానికి రాగలిగి ఆయన శిలువ మీద తన ప్రశస్తమైనటువంటి రక్తాన్ని ప్రోక్షించుటను బట్టి ఆ రక్తం మానవుని యొక్క శరీర ఆత్మలకున్నటువంటి మాలిన్యాన్ని కడిగి మనిషిని పరిశుద్ధునిగా చేయగలిగాది. ప్రభువునందు ప్రేమైనటువంటి వాళ్ళారా, ఆయన రక్త ప్రోక్షణ జరిపించకపోయి ఉండినట్లయితే ఈ రోజున మనం పరిశుద్ధులుగా మనం ఉండునటువంటి వారము కానే కాదు. అయితే మనం ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటి అంటే, మానవులలో కూడా మూడు రకములైనటువంటి వారు ఉంటున్నారు. ఒకటి ప్రకృతి సంబంధి, మొదటి కొరింథీ రెండు పద్నాలుగు, అనగా క్రొత్త జన్మ లేనివాడు. అతడెంత విద్యావంతుడైనా పండితుడైనా వాని ఆత్మయు శరీరము జీవము పాపభూయిష్టమైనవి. దేవుని యొక్క దృష్టిలో వాడొక వెర్రివాడు అని చెప్పడములో సందేహము లేదు. ఎంతోమంది ఇంకా ఈ క్రొత్త జన్మ లేకుండా జీవించేవారు మన దృష్టిలో మనకు కనిపిస్తూ ఉంటున్నారు.
రెండవదిగా మనము చూడగలిగితే ఆత్మ సంబంధమైనది. అది మొదటి కొరింథీ రెండవ అధ్యాయం పదహైదు పదహారు, అనగా క్రొత్తగా జన్మించి ఆత్మానుసారముగా జీవించువాడు, ప్రభువు మహిమార్థముగా జీవించువాడు, ఆత్మచేత వివేచించువాడు, ప్రభువులో చక్కగా ఎదుగుచుండేటువంటి వ్యక్తి. ఇది రెండవది. మూడవదిగా మనము చూడగలిగినట్లయితే శరీర సంబంధి. మొదటి కొరింథీ మూడవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు, అనగా క్రీస్తుని అంగీకరించి క్రొత్తగా జన్మించిన వాడే ఆత్మానుసారమ జీవించక శరీరానుసారంగా ప్రవర్తించువాడు, శరీర క్రియలను నెరవేర్చువాడు. అయితే ఇచ్చట అర్థం చేసుకోవలసిన విషయం, దేవాతి దేవుడు మన యొక్క జీవితాలను పరిశుద్ధతలో మనము సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఉంటున్నాడు. అయితే క్రీస్తుని అంగీకరించి క్రొత్తగా జన్మించిన వాడే గాని ఆత్మానుసారంగా జీవించక శరీరానుసారంగా ప్రవర్తించేవాడు, శరీర క్రియలను నెరవేర్చేవాడు. కాబట్టే ఈ రోజున అనేక మంది జీవితాలలో దేవుడు కోరుకున్నంత శుద్ధత అనేది కనబడలేకపోతూ ఉంటున్నది. నీవు దేవుని కుమారుడవు, నీవు నీవు దేవుని యొక్క కుమార్తెవు. నీవు మన జీవితపు యొక్క భవిష్యత్తు దేవునిపైన ఆధారపడుతూ ఆయన చిత్తం అనేది ఏదైతే ఉన్నదో దానిని మనము సంపూర్ణంగా జరిగించటానికి ఆయన కోరుకోదగినటువంటి పరిశుద్ధతలో పయనించడం అనేటువంటిది ఎంతైనా మనకు మంచిది. మన యొక్క అనుదిన జీవితంలో పరిశుద్ధంగా మనల్ని నడిపించినటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడే. అందుకని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధులైనటువంటి మనతో కూడా సహవాసం చేసి ఆ పరిశుద్ధాత్మ దేవుడే పరిశుద్ధతలో మనల్ని ముందుకు నడిపించటానికి ఆయన మనకన్ని విధముల ఆధారముగా ఉన్న దేవుడై ఉంటున్నాడు. కావున ఈ సమయమందు దేవుని యొక్క మాటలు వినుచూ ఉన్నటువంటి మన యొక్క జీవితంలో నేడైనా లేక రేపైనా ఆ మీదటైనా యేసు రాక తప్పదు. ఆయన వస్తాడు. ఆయన వచ్చేటప్పుడు మనలో ఆయన చిత్తం అనేది జరగాలి. ఏమిటి ఆయన చిత్తము అంటే, మనం పరిశుద్ధంగా ఉండడమే ఆయన చిత్తం. ఆయన చిత్తాన్ని జరిగించు సందర్భాలలో ప్రభువు రాగలిగినట్లయితే తప్పనిసరిగా మనం ఆయన ఎదుర్కోగలము. ఆయన మనలను పరలోకానికి దేవుడు తీసుకువెళ్ళి ఆయనతో పాటు మనం నివసించటానికి దేవుడు కృపనివ్వగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రాలు. మీ చిత్తాన్ని జరిగించడం నా తండ్రి, మేము పరిశుద్ధంగా బ్రతకడమే. ఆ జీవితాన్ని మేము కలిగిన నాడు దేవా మిమ్మల్ని ఎదుర్కోగలుగుతామని, పరలోకాన్ని స్వతంత్రించుకోగలుగుతామని మేము వినగలిగాం. ఇది భవిష్యత్తులో మీరు మాకిస్తున్న ఆశీర్వాదం. మీ బిడ్డల మాటలు వినుచున్నప్పుడు పరిశుద్ధతకు భిన్నమైనది ఏదైనా ఉండినట్లయితే తమలో నుండి మీరు తీసివేయండి నా తండ్రి. మీరు కోరుకున్న శుద్ధతలో బిడ్డల యొక్క జీవితాన్ని నడిపించండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.